వినాయక చవితి అనగానే మనకు హైదరాబాద్లో గుర్తుకు వచ్చేది ఖైరతాబాద్ గణేశుడు. ఈ ఖైరతాబాద్ గణేశుడు మండపానికి చేరడానికి మనకి secretariat నుంచి బైక్ కానీ లేదా కారు మీద వెళ్ళినప్పుడు వెళ్ళే రూట్ అనేటువంటిది ఈ వీడియోలో మనం చూద్దాము. ఖైరతాబాద్ వినాయక మండపం చేరడానికి చాలా రూట్లు ఉన్నాయి, అందులో ఇదొకటి. ఖైరతాబాద్ వినాయకుడు ఉత్సవాలు అనేవి మనకు 1954 నుంచి స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ఫీటు వినాయకుడి విగ్రహాన్ని పెంచుతూ వస్తారు. తర్వాత 70 ఫీట్కి విగ్రహం వెళ్ళిన తర్వాత ఒక ఫీటు తగ్గించుకుంటూ రావడం జరుగుతుంది. సచివాలయం నుంచి వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ 2 రూట్స్ కనబడతాయి. సో ఇక్కడ మనం ముందుకు వెళ్ళి అక్కడ you turn తీసుకోవాలి. You turn తీసుకుని వెళ్ళినట్లయితే ఇక్కడ గల్లీ నుంచి మనకి ఖైరతాబాద్ గణేష్ మండపానికి చేరుకోవచ్చు. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గల్లీ నుంచి మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకి గణేష్ మండపానికి ఇదే గల్లీలో మనం వెళ్ళొచ్చు. ఇది మనకి 11 రోజులు గణేష్ నిమజ్జనం అప్పుడు ఫుల్ రష్ ఉంటుంది ఈ స్ట్రీట్ అంతా. ఈ వీడియోకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి మన డిస్క్రిప్షన్ బార్లో ప్రొవైడ్ చేస్తాము. అలాగే location ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాము. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది ఇక్కడ మనకు కనబడేది గణేషుని మండపం, ఖైరతాబాద్ గణేషుని మండపం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.